జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత పైన ప్రోగ్రాం ఉంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా ఏఎన్ఎం మేడం గారికి, క్యాంప్ మేనేజర్ గారికి, మరి వచ్చేల గ్రామ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలతో పాటు వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత పైన ఇప్పుడు సోమన నోట ఒక అద్భుతమైన పాట.
ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే.
ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే.
ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా ఎదగాలమ్మా.
మాయమ్మ, సంపదగా ఎదగాలమ్మా. ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే. ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా ఎదగాలమ్మా. మాయమ్మ, సంపదగా ఎదగాలమ్మా.
మన ఇంట్లో ఊడ్చిన కస్తూరి పారేస్తే వీధులలోన,
పారేస్తే వీధులలోన, పారేస్తే వీధులలోన.
ఇదంతా పాడైతది ఓయమ్మ, ఈగలకు నెలవైతది.
మాయమ్మ, ఈగలకు నెలవైతది. ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే. ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా ఎదగాలమ్మా.